హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను ఒక మంచి స్నాక్స్ చూపించబోతున్నాను. సాయంత్రం టైంలో అందరూ కలిసి ఒక చోట కూర్చున్నప్పుడు ఏదో ఒకటి తినాలి అని అనిపిస్తుంది కదా, అటువంటి టైంలో ఈ బెస్ట్ రెసిపీ ట్రై చేయొచ్చు. అదే చికెన్ పకోడా. ఇది చాలా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ. మరి ముందుగా నాకు ఒక లైక్ చేసి కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.
నేను ఇక్కడ అరకిలో చికెన్ తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకోవాలి. దీనిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మీ రుచికి తగినట్టుగా కారం వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక లెమన్ రసం తీసి వేసాను. ఇది వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ అయినా వేసుకుంటే బాగుంటుంది. 3 స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. ఇదంతా ముక్కలకి పట్టేటట్లుగా కొంచెం వాటర్ వేసి కలుపుకోండి, మరీ పలుచగా కలపొద్దు. కలిపిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. బాగా ముక్కలకి మసాలా పడుతుంది. కళాయిలో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చేయి తడి చేసుకొని ఇలా వేసేసుకుంటే,
వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు కదపకుండా ఉంచాలి. అడుగున కొంచెం వేగినట్లుగా అనిపిస్తే అప్పుడు ఏదైనా గరిటతో కొంచెం కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా వేగితేనే క్రిస్పీగా తయారవుతాయి. ఇలా వేగిన తర్వాత తీసేసుకొని మరలా వేసేసుకోవాలి. నచ్చిందా అండి నేను చేసిన చికెన్ పకోడీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.